తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహానికి బదులుగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడాన్ని BRS అపోజ్ చేస్తోంది సార్. ఇది తెలంగాణ అస్తిత్వాన్ని అవమానించడమే అంటోంది BRS. నిజంగా అవమానించడమేనా?
అంటే జాతీయ నాయకులకు ఒక పర్టికులర్ రాష్ట్రంలో పెట్టకూడదని ఎక్కడా లేదు. అలా అంటే ఇందిరాగాంధీ, ఇప్పుడు మన హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, దాని పేరు మార్చాలని BRS ఏనాడు అడగలేదు. కొత్తపల్లి జయశంకర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని మార్చాలి, లేదు పివి నరసింహారావు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా మార్చాలి అని నా గుర్తున్నంత వరకు 10 ఏళ్ళుగా ఎన్నడూ BRS డిమాండ్ చేయలేదు, అసెంబ్లీలో తీర్మానము చేయలేదు. రాజీవ్ గాంధీ పైన నరేంద్ర మోడీకి కూడా ప్రేమేం లేదు. నిజంగానే కనుక కాంగ్రెస్ BRS కనుక అడిగి ఉంటే ఓ పివి నరసింహారావు పేరిట అంటే తెలంగాణ ఐకాన్ ఉండాలి, రాజీవ్ గాంధీ పట్ల మా గౌరవం ఉండొచ్చు, కానీ తెలంగాణ ఐకాన్ ఉండాలని అడిగిన మాట లేదు. అందువల్ల తెలంగాణ అస్తిత్వాన్ని సెలెక్టివ్గా గుర్తు చేసుకుంటే ఎలా? సో మనకు ట్యాంక్ బండ్ విగ్రహాల పైన ఉద్యమ కాలంలో చెప్పిన మాటలు చూసాం, తర్వాత తెలంగాణ ఐకాన్లను ఎంతమంది విగ్రహాలు పెట్టారో చూసాం కదా. అందువల్ల ఈ రకమైన వాదన వల్ల ప్రయోజనం లేదు. అందువల్ల జాతీయ నాయకుల విగ్రహాలు ఎక్కడైనా పెట్టడంలో తప్పులేదు. కానీ సహజంగా ఇన్ ప్రిన్సిపల్ ఏంటంటే ఏ స్టేట్లైనా కొన్ని జాతీయ నాయకులే కొన్ని ఉండవచ్చు, కానీ లోకల్ ఐకాన్స్ను గుర్తించేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే రాజీవ్ గాంధీ పేరిటే కాంగ్రెస్ పార్టీకి ఉన్న బలహీనత ఏంటంటే పథకాల పేర్లు కూడా ఇందిరా, రాజీవ్ తప్ప ఇంకో పేర్లు పెట్టారు. నెహ్రూ పేరు కూడా చాలా రేర్. ఆ జాతీయ ఉపాధి హామీ పథకానికి గాంధీ పేరు పెట్టారు. సుభాష్ చంద్రబోస్ పేరు మీదనో భగత్ సింగ్ పేరు మీదనో ఇంతవరకు ఒక్క పథకం కూడా కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలో కేంద్రంలో వచ్చిందని అనుకోను. అందువల్ల మీకు సర్దార్ పటేల్ అంటే పక్క పెట్టండి, సుభాష్ చంద్రబోస్ పేరిట, బాలగంగాధర్ తిలక్ పేరిట, అల్లూరి సీతారామరాజు పేరిట, మీ కొమరం భీము పేరిట, చాకలి ఐలమ్మ పేరిట ఎందుకు రాకూడదు? పోనీ జాతీయ నాయకుల్లో కూడా సుభాష్ చంద్రబోస్ జాతీయ నాయకుడు కాదా, భగత్ సింగ్ జాతీయ నాయకుడు కాదా? అందువల్ల గాంధీ కుటుంబానికి సంబంధించిన వాళ్ళ పేర్ల చుట్టే పథకాలు పెట్టడం చాలా ఎబ్బెట్టుగా కూడా ఉంటుంది. మీరు ఆ రోజుల్లో మనం చూసాం కదా. సో ప్రతిదానికి రాజీవ్ పేరే, సో ప్రతిదానికి ఇందిరా పేరే, ఇందిరా రాజీవ్ల పేర్లు తప్ప హయ్యెస్ట్ రాజీవ్ గాంధీ పేర్లే. అది ఇందిరా సాగర్, రాజీవ్ విద్యా మిషన్, ఇలా రాజీవ్ బహిర్భూమి పథకం లాంటివి కూడా పెట్టారు కొన్ని చోట్ల. సో అన్ని పేర్లు పెట్టాల్సిన అవసరం లేదు. Rajiv Gandhi the respectable leader. భారతదేశానికి దేశ సమైక్యత కోసం తీవ్రవాదుల తుపాకీ తూటాలకు బలైపోయిన నాయకుడు. భారతదేశంలో ఆ రోజు చాలా విమర్శలు ఎదుర్కొన్నాడు, కానీ ఈరోజు అదే మోడీకి ఆయుధం అవుతుంది. 21st century అంటూ ఆస్పిరేషనల్ ఇండియన్ చూపెట్టారు రాజీవ్ గాంధీ. కంప్యూటర్లను, ఎలక్ట్రానిక్స్ రంగంను లిబరలైజ్ చేసి ఆ దశలోనే మా కొత్త సాంకేతిక ప్రపంచంలోకి భారతదేశం అడుగు పెట్టాలని ఆలోచించిన నాయకుడు. విదేశాంగ విధానంలో కూడా ఐక్యరాజ్య సమితిలో న్యూక్లియర్ డిజార్మమెంట్ పైన ప్రత్యామ్నాయ ప్రణాళిక పెట్టినటువంటి ఒక నాయకుడు. అందువల్ల India respects Rajiv Gandhi, India honours Rajiv Gandhi, దాంట్లో ఏం డిస్ప్యూట్ లేదు. కానీ ప్రతి అంశంలోనూ రాజీవ్ గాంధీ పెడతాం, తెలంగాణ సచివాలయం ముందు కూడా రాజీవ్ గాంధీ పెడతాం అనేది అనివార్యంగా విమర్శలకు దారితీస్తుంది. ఎందుకంటే తెలంగాణ సింబల్స్, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే తెలంగాణ అస్తిత్వ ఆధారంగా ఏర్పడిన రాష్ట్రం. అందువల్ల ఆ అస్తిత్వానికి సంబంధించిన సింబల్స్ ఉండకూడదా అనే ప్రశ్న అవుతుంది. అయితే జాతీయ నాయకుల విగ్రహాలు పెట్టడానికి కాదు, కావాలంటే రాజీవ్ గాంధీ పేరిట యూనివర్సిటీ ఉంది, Rajiv Gandhi universities of knowledge technologies ఉంది, దాన్ని ప్రపంచ ప్రఖ్యాత విశ్వవిద్యాలయం చేయండి. నిజంగా రాజీవ్ గాంధీకి ఒక గొప్ప నివాళి కదా. రాజీవ్ గాంధీ పేరిట ఒక పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కొత్తగా కట్టు, అది రాజీవ్ గాంధీకి ఎక్కువ ఉపయోగం, పేరుకు ఎక్కువ గౌరవం కదా. సో రాజీవ్ గాంధీ పేరిట ఇప్పుడు గండిపేట, హిమాయత్ సాగర్ రెండు ఉన్నాయి, మూడోది ఇంకో చెరువు తవ్వించు. అందువల్ల కొత్త అభివృద్ధి ప్రాజెక్టులకు జాతీయ నాయకుల పేర్లు పెట్టడం ద్వారా వారి గౌరవము ప్రజలకు ఉపయోగము కలుగుతుంది. విగ్రహాలు ఎన్ని పెట్టినా 10 విగ్రహాల్లో 11వ విగ్రహం, దానివల్ల వచ్చే ఉపయోగం కన్నా కూడా do something very very big, దానికి రాజీవ్ గాంధీ పేరు పెట్టండి. సో అందువల్ల ఒక మహానగరం హైదరాబాద్ చుట్టూ అనేక శాటిలైట్ సిటీస్ కడతారంటున్నారు. ఓ చైన్ ఆఫ్ శాటిలైట్ కట్టి రాజీవ్ నగర్ అని పేరు పెట్టు. సో అందువల్ల అదనపు అభివృద్ధిని సృష్టించి అదనపు సదుపాయాలను కల్పించి వాటికి జాతీయ నాయకుల పేర్లు పెడితే ఎక్కువ ఉపయోగం కదా.